T V triple nine news కి స్వాగతం. వైరాలో సభలో సీఎం మాట్లాడుతుండగా సీపీఎం ఎమ్మెల్యే మాస్ లైన్ నేతల నిరసన. సభ గ్యాలరీలో పార్టీ బ్యానర్లు, వినతి పత్రంతో నిరసన అడ్డుకున్న పోలీసులు. పోలీసులకి మాస్ లైన్ నేతల మధ్య తోపులాట. పోడు భూముల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. సాగు చేసుకుంటున్న పోడు రైతులకు తక్షణమే పట్టాలు ఇవ్వాలని డిమాండ్. కొనిజర్ల మండలం ఎల్లన్న నగర్లో పోడు రైతుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని మాస్ లైన్ నేతలు డిమాండ్.
ఇవాళ టీఆర్ఎస్ నాయకులు ఉన్నవి లేనివి మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్న కేటీఆర్ను, ఇవాళ ఆయన మాట్లాడుతుడు కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని. ఓరి సన్నాసి, అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే పార్లమెంట్కి వచ్చే వరకల్లా గుండు సున్నా ఇచ్చిండ్రు. ఏడు ఇంట్లలో డిపాజిట్ పోయింది, పదిహేడు ఇంట్లలో ఓడిపోయింది. ఇంకా మీ బుద్ధి మారలేదా? ఇంకా ఈ అబద్ధాలు మానరా? తండ్రి కొడుకులు బావ బామార్దులని నేను అడగదలుచుకున్నా. నిజంగానే మీ మాటలు నమ్మితే తెలంగాణ సమాజం మిమ్మల్ని మనుషులుగా చూస్తే మీకు ఒక్క సీట్ అయినా ఇచ్చటోళ్ళు కదా. మీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇవాళ వరకు ఎప్పుడు లేనంత హీనంగా దీనంగా దివాలా తీసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బతుకు బస్ స్టాండ్ అయింది. బంజారా హిల్స్ బస్ స్టాండ్ లో అడుక్క తినే పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. అయినా సిగ్గు లేకుండా ప్రజల్ని నిందించుకుంటూ ప్రజలే తప్పు చేసిండ్రు అన్నట్టుగా ఇవాళ ప్రజలనే ఇవాళ దోషులుగా నిలబెట్టే ప్రయత్నం.